వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయకునికి ఇష్టమైన ఉండ్రాళ్ళను ఎలా తయారు చేసుకోవాలనో ఇప్పుడు అమ్మ చేసి చూపిస్తుంది. అయితే ఉండ్రాళ్ళు చేసుకోవడం తెలుసు, కానీ అందులో ఇంకా మనము రకరకాలుగా చేసి వినాయకునికి నైవేద్యంగా పెడతాం కాబట్టి అవన్నీ కూడా చూపిస్తుందమ్మ. తీసుకోమ్మా. ఉండ్రాళ్ళు మనకు కావాల్సిన సైజులో చేసుకోవాలి.
ఇవి కూడా.
ఇలా చేసుకుంటూ ఒక ప్లేట్లో కానీ తాంబూలంలో కానీ తీసుకున్నప్పుడు మనము కొంచెం గోధుమ పిండిని ఇలా చల్లుకోవాలి. ఎందుకంటే ఇవి మొత్తము ఒక దగ్గరికి వచ్చేసి ముద్దగా అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇలా మనము కొంచెం గోధుమ పిండిని వేసుకొని చేసుకోవాలి. బాగా ఎండిన తర్వాత జల్లించి పిండిని తీసేయాలి అన్నట్టు. చాలు అమ్మ. ఇంకా పలక బల్పం చెయ్యి. పలక పలక చేస్తున్నారా? ఇది పలక. పలక. బల్పాలు చేయండి. బలపం చెయ్యి ఇంకా రెండు. బలపం. ఇంకేం చేస్తాం? ఇంకేం చేస్తాం?
యాలకులు. యాలకులు.
యాలకుల బుడ్డలు. యాలకుల బుడ్డలు అంటారు.
ఇవన్నీ దాంట్లో వేసేటివి.
ఓ పిండిని అలా కొంచెం తీసుకొని ఒత్తి మధ్యలోకి ఒత్తేస్తున్నారు. యాలకుల బుడ్డలు. తర్వాత చిక్కుడు పూత. చిక్కుడు పూత చూపించు.
చిక్కుడు పూత చెయ్యి ఇట్లా ఇక్కడ పెట్టేసేయి, ఒక 5-6 చెయ్యి. చిక్కుడు పూత. ఇప్పుడు వరాల పెట్టె చెయ్యి. వరాల పెట్టె. మనం దీనికి గోధుమ రవ్వను కొంచెం నెయ్యి వేసుకొని తడిపి పెట్టుకున్నాము. ఒక గంట సేపు నానితే సరిపోతుంది. ఇష్టమైన వాళ్ళు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు వరాల పెట్టె చేస్తుంది. వరాల పెట్టె
ఇట్లా చేసి మూత పెట్టాలి.
ఇట్లా చేసి మళ్ళీ దాంట్లో పెట్టాలి కదా, 21 చేసి పెట్టాలి కదా, 21 ఉండ్రాలు చేసి పెట్టాలి.
చేయాలా? ఇంత ఉండాలి.
గుంత ఉండాలి, గిన్నెలాగా ఉంటే. నెయ్యి అద్దుకో. 15.
ఇంకోటి
వేస్తా.
కాలే, ఆగు, ఇవి వేస్తాను.
వేసిన 21 వేసిన.
కింద పడింది ఒకటి వేసి మళ్ళీ పైన మూయాలి కదా. వరాల పెట్టె. అలా మళ్ళీ బయటికి రాకుండా మొత్తము కూడా మంచిగా దగ్గరికి అనాలి, మూసేయాలి. ఇది వరాల పెట్టె. సేమ్ ఇట్లే ఇప్పుడు వజ్రాల పెట్టె.
నాకు వజ్రాలు పెట్టేటి రాదు.
ఇట్లే చెయ్యి, ఇట్లే చేసి దాంట్లో బెల్లం పెడతా. వజ్రాల పెట్టె.
ఇది పెట్టాలా, అది పెట్టాలా?
ఉన్నది చేయాలా మళ్ళా?
ఇదేమో వరాల పెట్టెనేమో చప్పగా ఉంటుంది, వజ్రాల పెట్టెనేమో తీయగా ఉంటుంది. పెద్దది. అవి వేసేసి మళ్ళా.
ఇదేనే.
ఆహా, నువ్వు చేసేసి దెబ్బ 21 వేసి. కొన్ని ప్రాంతాల్లో ఈ వరాల పట్టే అని చేస్తారు. ఇందులో అట్లాగే కొంచెం చక్కెర, ఎండు కొబ్బరి ముక్క పెట్టేసి మూస్తారు అన్నట్టు. కొన్ని ప్రాంతాల్లో వరాల పెట్టే, వజ్రాల పెట్టే అని రెండు తయారు చేస్తారు. సరిపోయిందా? ఇప్పుడు బెల్లం పెడుతున్నాను ఇందులో. ఇంకోటి పెట్టి మూసి మళ్ళీ ఇట్లా వేసి.
మళ్ళీ ఇంతకు ముందు లాగానే కర్జకాయలకు అల్లినట్టుగా అల్లుతుంది. ఇప్పుడు మనకు వినాయక చవితికి కావాల్సినటువంటి ఉండ్రాలు మొత్తము తయారైనాయి. ఇక్కడ మనకు ఇవేమో చిక్కుడు పూత, ఇదేమో వరాల పెట్టె, వజ్రాల పెట్టె, పలక, బలపం, ఉండ్రాలు, ఇవి యాలకుల బుడ్డలు. ఇలా చేసి బాగా ఎండకు ఎండిన తర్వాత జల్లించి పిండి తీసేసి ఇవి నిల్వ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనము పర్వాణం చేసుకునేటప్పుడు మొదటగా ఉండ్రాళ్ళలో ఒక కప్పు ఉండ్రాలు తీసుకున్నంటే అవి మునిగే విధంగా కొన్ని నీళ్లు పోసేసి కొంచెం నెయ్యి వేసి ఒక విజిల్ లేదా గిన్నెలో పోసి ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఒక కప్పు ఉండ్రాలకు ఒక కప్పు బెల్లము లేదంటే చక్కెర తీసుకొని అందులో వేసి కరిగిన తర్వాత మంచిగా కలగలుస్తుంది కదా, కలిసిన తర్వాత నూనెలో నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్, ఆ తర్వాత ఇలాచీ పొడి, ఎండు కొబ్బరి తురుముకొని అది కూడా కొంచెం వేసుకుంటే మన పర్వాణం వినాయక చవితికి రెడీ అయిపోతుంది. వినాయకునికి నైవేద్యం పెట్టేసుకోవచ్చు. వరాల పెట్టే వస్తేనేమో యశస్సు అని, ఆ తర్వాత వజ్రాల పెట్టే వస్తేనేమో ధనలాభం కలుగుతుందని నానుడి. అయితే మనకు ఇది తింటే గానీ తెలియదు అన్నట్టు ఏది వరాల పెట్టే ఏది వజ్రాల పెట్టే అనేది.